యెహోవా ఆకాశము నుండి కనిపెట్టుచున్నాడు, ఆయన నరులందరినీ దృష్టించుచున్నాడు. ఆకాశము నుండి కనిపెడుతున్నాడు. ఎవరో మనల్ని క్యాప్చర్ చేస్తున్నారు, ఎవరో మనలను మనం మాట్లాడే ప్రతి మాట, మనం ప్రతి కదలికను క్యాప్చర్ చేస్తేనే నువ్వు అంత బిడియంగా ఫీల్ అవుతున్నావు. నేను ఆకాశం నుండి నరులను పరిశీలనగా చూస్తా ఉన్నాను. ఏంటంటే నరులను పరిశీలన ఆకాశం నుండి కనిపెట్టుచున్నాను. ఆయన నరులందరినీ ఏం చేస్తున్నాడు? దృష్టిస్తున్నాడు. ఏం చూస్తున్నాడు? దృష్టిస్తున్నాడు. చూస్తున్న దేవుడు ఆయన. మనం ఏం చేస్తున్నామో, ఎలా నడుచుకుంటున్నామో, ఎలా ప్రవర్తించుతున్నామో, మనం ఏం మాట్లాడుతున్నామో, మన హృదయంలో ఉన్నటువంటి ఆలోచనలు ఏంటో ప్రతిదీ కూడా దేవుడు చూస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ ఈ దీన్ని బట్టి నాకు అర్థం ఏంటంటే, దేవుడు ఆకాశం నుండి చూసినప్పుడు మనం ఏది చేసినా కానీ ఆలోచించి చేయాలి. ఏది మాట్లాడినను ఆలోచించి మాట్లాడే. ఎవరు చూడట్లేదు కదా, ఎవరు మాట్లాడట్లేదు కదా, ఎవరు నన్ను ఏం పట్టించుకోవట్లేదు అనుకోవద్దు. కానీ ఆకాశం నుండి దేవుడు ఏం చేస్తున్నాడు? మన నరులందరినీ దృష్టిస్తున్నాడు. వారి ఆలోచనలు కూడా ఆయన తెలుసుకుంటా ఉన్నాడు. ఏం చేస్తాడు దేవుడు అని అంటే మన అందరినీ పరీక్షిస్తా ఉన్నాడు. ద్వితీయోపదేశకాండము పదమూడవ అధ్యాయము మూడవ వచనం మనం చదివితే, ద్వితీయోపదేశకాండం పదమూడవ అధ్యాయము మూడవ వచనము,
అతడు నీతో చెప్పిన సూచక క్రియ గాని
ఆ అతడు నీతో చెప్పిన సూచక్రియ కానీ
మహత్కార్యము గాని సంభవించినను ఆ ప్రవక్త మాటలను కలలు కనువాని మాటలను వినకూడదు. ఏలయనగా మీరు మీ దేవుడైన యెహోవాను మీ పూర్ణ హృదయముతోనూ మీ పూర్ణ ఆత్మతోనూ ప్రేమించుచున్నారో లేదో తెలుసుకొనుటకు మీ దేవుడైన యెహోవా మిమ్మను పరీక్షించుచున్నాడు.
ఎలా అనగా ఏంటంట, ఇశ్రాయేలు ప్రజలను వాళ్ళు ఐగుప్తు దేశం నుండి కనాను దేశమునకు నడిపించడానికి దేవుడికి చాలా సులువైనటువంటి మార్గం ఉంది.
మీరు
వాళ్ళు నలభై దినాల్లో ప్రయాణం చేయవలసినటువంటి ఆ ప్రయాణాన్ని నలభై సంవత్సరాలు చేశాడు. ఎందుకు అని అంటే దేవుని వాళ్ళని పరీక్షించాలని, వాళ్ళని పరిశోధించాలని, వారు నిజముగా వారు నన్ను ఆరాధిస్తున్నారా, వారి పూర్ణ హృదయంతోనూ పూర్ణాత్మతోనూ పూర్ణ మనస్సుతోనూ నన్ను చదవండి, నన్ను ఆరాధిస్తున్నారో, సేవిస్తున్నారో, గనపరుస్తున్నారో లేదో అని పరీక్షించుటకు ఏం చేశాను?
తెలుసుకొనుటకు మీ దేవుడైన యెహోవా మిమ్మను పరీక్షించుచున్నాడు.
తెలుసుకున్నటకు మిమ్మలను పరీక్ష. ఏం తెలుసుకోవాలని?
పూర్ణ ఆత్మతో
నీ పూర్ణ హృదయంతోనూ, నీ పూర్ణ ఆత్మతోనూ, నీ పూర్ణ మనస్సుతోనూ ప్రభువును ఆరాధిస్తున్నావా లేదా, ప్రభువును ఘనపరుస్తున్నావా లేదా, ప్రభువును సేవిస్తున్నావా లేదా అని నిన్ను పరీక్షించుట కొరకు దేవుడు చేస్తూ ఉంటాడు. ఈ రోజుల్లో చాలా మంది కూడా నా యొక్క జీవితాల్లో దేవుడు ఎందుకు ఈ కార్యాలు జరిగించట్లేదు, ఎంత సులువైనటువంటి పనే కానీ ఎందుకు ఇంత ఆలస్యం అవుతుంది అని అనేక సార్లు అనేక సందర్భాల్లో వాళ్ళు ఆలోచన చేస్తూ ఉంటారు. రెండు రోజులు అవ్వాల్సిందే రెండు సంవత్సరాలు పట్టిందండి, పది రోజులు అవ్వాల్సింది ఎందుకు దాన్ని కొనసాగించాల్సి వస్తుంది, ఏంటో తెలియట్లేదు, ఒకటి అనుకున్నాం కానీ జరగట్లేదంటే దేవుడు మనలను పరీక్షిస్తున్నాడు, దేవుడు మనం పరిశీలిస్తూ ఉన్నాడు. ఎందుకు అంటే నీవు నిజముగా పరిపూర్ణంగా దేవుని మీద ఆధారపడ్డావా, నిజంగానే పూర్ణ హృదయంతో దేవుణ్ణి ఆ దేవుని యందు ఆనందిస్తున్నావా అని వారు తెలుసుకునడం కొరకు వారిని ఏం చేశాడు? పరీక్షిస్తా ఉన్నాడు. మన యొక్క జీవితాల్లో కూడా దేవుడు చూస్తున్నాడు, దేవుడు మనతో ఉన్నాడు, దేవుడిని మనం దేవునితో ఉన్నాము అనేటువంటి సత్యమును మర్చిపోయినటువంటి వ్యక్తులుగా. కానీ మన యొక్క జీవితంలో ప్రారంభించాల్సింది దేవునితో ప్రారంభించినటువంటి మన జీవితం దేవునితో కొనసాగాలి, దేవునితోనే మన ముగింపు పలకాలి. ఈరోజు అలా జరగట్లేదు. మన యొక్క జీవితం దేవునితోనే ప్రారంభిస్తున్నాము అనుకుంటున్నాము, మనకు అనుకూలమైనటువంటి విధంగా మనం నడుచుకుంటూ మన యొక్క ఆలోచన విధానం అంతా కూడా లోకానుసారంగా వెళ్ళిపోతుంది. అందుకనే వారి యొక్క ఆలోచనలన్నీ కూడా లోకానుసారంగా ఉన్నాయి కాబట్టి దేవుడు వారిని పరీక్షించుటకు, పరిశోధించుటకు, వారిని మరలా సరైనటువంటి మార్గంలో వారిని నిలబెట్టుటకు వారిని నడిపిస్తూనే ఉన్నాడు. వారిని వెల్ వాళ్ళ వెంట వెళ్తున్న వాళ్ళని మట్టుకి తృణీకరించలేదు, కానీ వారిని వెంబడిస్తూనే ఉన్నాడు, వారితో కలిసి నడుస్తూనే ఉన్నాడు. కానీ వారి యొక్క హృదయంలో ఆలోచన అంతా కూడా చెడ్డగా ఉంది. దేవునికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, దేవునికి విరోధంగా ప్రవర్తిస్తున్నారు, దేవుని కంటే ఎక్కువ సుఖానుభవం పొందుకోవాలని ఆశ కలిగి ఉన్నారు. మాకు అది కావాలి, ఇది కావాలని దేవుణ్ణే దూషిస్తున్నారు, దేవుణ్ణే తృణీకరిస్తున్నారు. దేవుణ్ణే ఏం చేస్తున్నారంటే వాళ్ళు, నిజమైనటువంటి దేవుడు ఈయన కాదు, మాకు ఈ దేవుడు కాదు, మమ్మల్ని ఐగుప్తులో నుండి ఇక్కడ తీసుకొచ్చిన వాడు దేవుడు ఈడే అని ఎవరిని అంటున్నారు? చేసుకున్నటువంటి దూడ ఇదే మమ్మలను ఎక్కడ తీసుకొచ్చింది? నిర్గమకాండం ముప్పై రెండో అధ్యాయంలో అంటాడు, మమ్మల్ని ఐగుప్తులో నుండి ఇక్కడ తీసుకొచ్చినటువంటిది ఇతడే అని.
ఓ ఇశ్రాయేలు, ఐగుప్తు దేశంలో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడు
ఓ ఇశ్రాయేలు, ఐగుప్తు దేశములో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడు ఇదే.
నీ దేవుడు ఇదే అనెను.
ఏదది? వారు చేసుకున్నటువంటి బంగారపు ప్రతిమ.
పొగరుతో రూపమును ఏర్పరచి
పొగరుతో రూపమును ఏర్పరిచి
దానిని పోత పోసిన దూడగా చేసెను.
దానిని పోత పోసిన దూడగా చేశారు. చూడండి, వారి యొక్క జీవితం అంతా మొదట దేవుణ్ణి స్తుతించిన వారే, దేవుని నామాన్ని మహింపరిచిన వారే. దేవుడే, ఈ దేవుడే మా దేవుడు, ఈ దేవుడే గొప్ప దేవుడు, ఈయనే సర్వశక్తిమంతుడు, ఐగుప్తుల ఎదుట గొప్ప కార్యం చేశాడు అని చెప్పిన వారే ఈరోజు ఏం చేస్తా ఉన్నారు? దారి తప్పిపోయారు, దేవుణ్ణి తృణీకరిస్తున్నారు. మమ్మల్ని అక్కడి నుంచి తీసుకొచ్చిన వాడు ఈయన కాదు, అంతకుముందు అయితే ఈయనే సర్వశక్తిమంతుడు, ఈ వేలు నీ వంటి వారు ఎవరున్నారయ్యా అని గలమెత్తి పాడినటువంటి వ్యక్తులే ఈరోజు దేవుణ్ణి ఏం చేస్తున్నారు? దేవునికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. దేవుణ్ణి ఆరాధించాల్సినటువంటి వ్యక్తులు ఈరోజు దేవునికి వ్యతిరేకంగా ఉన్నారు. ఇప్పటి వరకు ఈయనే దేవుడు, ఈయనే సర్వశక్తిమంతుడు అని చెప్పిన నోర్లు ఈరోజు ఐగుప్తు నుండి మమ్మల్ని తీసుకుని వచ్చిన వాడు ఎవరంట? పొగరు వేసినటువంటి బొమ్మ, ఈ యొక్క ప్రతిమే. చూడండి, దేవుడు ఎందుకు ఐగుప్తు నుంచి కనానుకు నడిపించడానికి ఎందుకు అంత తక్కువ సమయంలోనే వెళ్ళవలసినటువంటి వాళ్ళని ఎందుకు చేశారంటే వారిని పరీక్షించాలని, వారి హృదయంలో ఉన్నటువంటి ఆలోచన అంతా కూడా దేవునికి ఇష్టంగా ఉండాలని, హృదయపూర్వకంగా దేవుణ్ణి వెంబడించాలని, హృదయపూర్వకంగా దేవుణ్ణి ఆరాధించాలని, హృదయపూర్వకంగా దేవుని గణపరచాలని, హృదయపూర్వకంగా పరిపూర్ణంగా దేవుని మీద ఆధారపడాలని ప్రభు వారిని ఏం చేస్తా ఉన్నాడు? పరీక్షిస్తూనే ఉన్నాడు. ఈరోజు మనం కూడా అంతే. దేవుడు మన జీవితాల్లో ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ ఎందుకు ఇంతగా కొనసాగుతూ ఉన్నాయి? మన జీవితంలో ఒక ఫుల్ స్టాప్ అనేది లేదు. ఒక మన యొక్క జీవితంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇది మారట్లేదు అనడానికి ఏంటి? ఇది కొనసాగుతూనే ఉన్నాయి, కానీ మన జీవితాల్లో ఏది కూడా మార్పు రావట్లేదు అంటానికంటే దేవుడు మనల్ని ఇంకా పరిశీలిస్తున్నాడు. మనలో ఇంకేదైనా ఏమున్నాయి? ఆయన మనలను పరిశీలిస్తున్నాడు. అంత మాత్రమే కాదు, కానీ మన యొక్క క్రియలను కూడా పరిశీలిస్తున్నాడు, మనం చేసేటువంటి పనులను కూడా పరిశీలిస్తున్నాడు. ఎందుకంటే సమూయేలు రాసిన మొదటి గ్రంథం రెండో అధ్యాయము మూడో వచనం మనం చదివితే,
యెహోవా అనంత జ్ఞానియగు దేవుడు,
యెహోవా అనంత జ్ఞాని అయిన దేవుడు,
ఆయనే క్రియలను పరీక్షించువాడు.
ఆయనే క్రియలను పరీక్షించువాడు. అనంత జ్ఞాని అయినటువంటి దేవుడు ఆయనే మన క్రియలను పరిశీలిస్తా ఉన్నాడు. మన యొక్క ప్రవర్తన, మన యొక్క క్రియలు, మన యొక్క విధానం అంతటినీ కూడా దేవుడు ఏం చేస్తా ఉన్నాడు? పరిశీలన చేస్తా ఉన్నాడు. అంటే మనకు అర్థం అవ్వాలంటే బైనాకిల్లో పెట్టుకొని అని చూస్తూ ఉన్నాడు. మనం ఎంత ఎంత క్షుణ్ణంగా మనందరికీ అర్థం, భూతద్దం పెట్టి చూస్తే ఎంత మూల చిన్న చిన్నవి కూడా కనిపిస్తాయో అంత భూతద్దం పెట్టుకొని మనలను పరిశీలిస్తున్నట్టుగా చూస్తాం. దేవుడు ఆయన మహోన్నతమైనటువంటి దేవుడు, ఆయన మన క్రియలను పరిశీలిస్తున్నాడు, మన యొక్క ప్రవర్తనను పరిశీలిస్తున్నాడు, మన యొక్క మాటను పరిశీలిస్తున్నాడు, మన నడవడికను పరిశీలిస్తున్నాడు, మన యొక్క హృదయాన్ని కూడా దేవుడు పరిశీలిస్తున్నాడు. చూడండి, దేవుడు ఏం చేస్తాడంటే తెస్సలోనికలకు రాసిన మొదటి పత్రిక నా రెండవ అధ్యాయము నాలుగవ వచనం.
సువార్తను మాకు అప్పగించుటకు యోగ్యులమని దేవుని వలన ఎంచబడిన వారమై మనుషులను సంతోషపెట్టువారము కాక మన హృదయములను పరీక్షించు దేవునిని
ఉమ్. ఉమ్. మనుషులను సంతోషపెట్టువారము కాక మన హృదయములను పరీక్షించి దేవునినే సంతోషపెట్టువారమై బోధించుచున్నాము.
సంతోషపెట్టువారమై బోధించుచున్నాము.
చూడండి, మనుషులుగా మనం చాలా మంది చేసేది ఏంటంటే మనుషులను సంతోషపరచ మనుషులను సంతోషపరచాలని అనేక విధాలుగా మనుషులకి మీకు మేలు కలుగునుగాక, మీకు దీవెన కలుగునుగాక అని ఇవే దీవెన వచనాలు చెప్తా ఉంటారు. కానీ నువ్వు సరి అయినటువంటి మార్గం నడవాలి. ఏ మార్గంలో నడిస్తే నీకు మేలు జరుగుతుంది, ఎలా నడిస్తే నీకు నీ ప్రవర్తన ద్వారా దేవునికి మహిమకరంగా ఉంటే అది నీకు ఆశీర్వాదకరం, నీ ప్రవర్తన దేవునికి విరోధంగా ఉంటే అది నీకు శాపంగా మారుతుంది. కాబట్టి నేడు అనేటువంటి సమయం ఉండగానే ఓ దేవుడు చూస్తున్నాడు, దేవుడు పరీక్షిస్తున్నాడు, దేవుడు నీ హృదయాన్ని హృదయాంతరంగాన్ని పరిశీలిస్తున్నటువంటి దేవుడని నువ్వు గుర్తించి దేవుడు చూస్తున్నాడని నీ యొక్క మాటను, నీ యొక్క క్రియలను, నీ ప్రవర్తనను, నీ ఆలోచనను, నీ హృదయాన్ని ఏం చేయాలి? దేవునికి ఇష్టలుగా, దేవునికి ఇష్టంగా, దేవునికి ఆమోదయోగ్యంగా మనం నడుచుకున్నప్పుడు దేవుడు మనల్ని ఏం చేస్తాడంట? వెలుగు సంబంధుల వలె మనలను నడిపిస్తాడు.